అన్ని పార్టీల్లో అలకలు వేరు, కాంగ్రెస్ పార్టీలో అలకలు వేరు. ఎందుకంటే అక్కడి నేతల తీరే డిఫరెంట్. పార్టీకి వీర విధేయులు అనుకున్న వారు, క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలు అనుకున్న వారు సైతం వింతగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఆధిపత్య పోరులో అలకపాన్పెక్కిన ఆయన వ్యవహారం ఇప్పుడు అలాగే ఉంది. అటు పార్టీ నుంచి గాని ఇటు ప్రభుత్వం నుంచి గాని ఉలుకు పలుకు లేకపోవడం సీఎం సొంత జిల్లాలోనే చర్చనీయాంశం అవుతోంది.
అలక వీడని చిన్నారెడ్డి, అసంతృప్తికి కేరాఫ్ కా సీనియర్ నేత, కేబినెట్ హోదా ఉన్నట్టా లేనట్టా? అధిష్టానమే ఆయన్ని లెక్క చేయట్లేదా? ఉమ్మడి రాష్ట్రం మొదలు నేటి ప్రత్యేక తెలంగాణ వరకు కరుడుగట్టిన కాంగ్రెస్ వాదిగా పేరు తెచ్చుకున్నారు చిన్నారెడ్డి. వనపర్తి నియోజకవర్గం నుంచి పలుమార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఆయనకు గతంలో మంత్రిగా పనిచేసిన అనుభవం కూడా ఉంది. పార్టీలో క్రమశిక్షణకు మారుపేరుగా నిలుస్తూ గాంధీ కుటుంబానికి విధేయుడిగా పేరు తెచ్చుకున్నారు చిన్నారెడ్డి. ఇటీవలి కాలం వరకు పీసీసీ క్రమశిక్షణా కమిటీ చైర్మన్ గా వ్యవహరించిన ఆయన పార్టీ లైన్ దాటిన ఎంతో మందికి షోకాజ్ నోటీసులు ఇచ్చారు. అయితే అలాంటి నాయకుడు అలక వహించడం, రోజులు గడుస్తున్నా బెట్టు వీడకపోవడం ఇప్పుడు కాంగ్రెస్ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. సౌమ్యుడిగా పేరున్న చిన్నారెడ్డి ఈ మధ్య కాలంలో అసంతృప్తికి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిపోయారు. అయితే ఎన్నికల సమయం నుంచే ఆయనలో ఈ అసంతృప్తికి బీజం పడిందని చెప్పొచ్చు. వనపర్తి ఇలాఖాను సొంతం చేసుకుని రాజకీయం చేస్తున్న ఆయనకు మొదటి ఎన్నికల్లో టికెట్ ఇవ్వలేదు కాంగ్రెస్ పార్టీ. తనదనుకున్న స్థానంలో మేఘారెడ్డికి అవకాశం ఇవ్వడం, కాంగ్రెస్ గాలిలో ఆయన గెలవడం చిన్నారెడ్డికి కోపం తెప్పించింది. టికెట్ త్యాగం చేసినందుకు గాను ప్రభుత్వం ఏర్పడగానే రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడిగా కేబినెట్ హోదా కలిగిన పదవిని చిన్నారెడ్డికి కట్టబెట్టింది హైకమాండ్. అయితే నియోజకవర్గంలో అటు చిన్నారెడ్డి, మేఘారెడ్డిల మధ్య ముదిరిన ఆధిపత్య పోరు వనపర్తి కాంగ్రెస్ లో వార్కు కారణమైంది. గడిచిన కొన్నాళ్లుగా అనేక సందర్భాల్లో తన అసంతృప్తిని వెళ్లగక్కుతున్నారు చిన్నారెడ్డి. మేఘారెడ్డి తనకు కనీస గౌరవం ఇవ్వడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు చిన్నారెడ్డి. ఆ మధ్య మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వనపర్తి పర్యటనకు రాగా ఏకంగా నేలపై కూర్చొని నిరసన వ్యక్తం చేశారు చిన్నారెడ్డి. ఈ మధ్య కాలంలో తన అసంతృప్తి డోస్ ను మరింత పెంచారు చిన్నారెడ్డి. తనకు నామినేటెడ్ పోస్ట్ తో పాటు ప్రభుత్వం ఇచ్చిన కారును, గన్మెన్లను వాపస్ చేసేశారు. ఈ వ్యవహారం రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు కారణమైంది. నియోజకవర్గంలో తన మాటే చెల్లుబాటు కావడం లేదని, అటు పార్టీలోనూ ఇటు అధికారుల్లోనూ సరైన ప్రాధాన్యత దక్కడం లేదని చిన్నారెడ్డి ఆగ్రహంతో ఉన్నారట. అవన్నీ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న మేఘారెడ్డి చేతుల్లోకి వెళ్లిపోవడంతో చిన్నారెడ్డి నారాజులో ఉన్నట్లు తెలుస్తోంది. ఒక రకంగా చెప్పాలంటే పార్టీ ప్రభుత్వ కార్యక్రమాలు ఏవైనా సరే చిన్నారెడ్డి మేఘారెడ్డిల మధ్య అసలు పొసగని పరిస్థితి ఉంది. యథా నేత తథా క్యాడర్ అన్నట్లు కింది స్థాయి కార్యకర్తలు కూడా గ్రూపులుగా విడిపోయి కొట్టుకుంటున్నారు. నియోజకవర్గంపై పట్టు కోసం ఎవరికి వారు తగ్గేదేలే అంటున్నారు.
తనకు న్యాయం చేయాలంటూ ఎన్నిసార్లు విన్నవించినా పార్టీ పెద్దలు పట్టించుకోకపోవడంతో ప్రభుత్వ వాహనం, గన్మన్లను సరెండర్ చేసి నిరసన తెలిపారు చిన్నారెడ్డి. అయితే ఆ తంతు ముగిసి కూడా 3 నెలలు గడుస్తున్నా అటు పార్టీ నుంచి కానీ ఇటు ప్రభుత్వం నుంచి కానీ ఎలాంటి ఉలుకు పలుకు లేదు. ఆయన మాత్రం సొంతంగానే నియోజకవర్గంలో పార్టీ ప్రభుత్వ కార్యక్రమాలకు హాజరవుతున్నారు. మరి చిన్నారెడ్డి అలక ఇంకెన్నాళ్లు అనేది అంతు చిక్కని అంశంగా మారింది. సీనియర్ నేత అసంతృప్తిని చల్లార్చేందుకు పార్టీ హైకమాండ్ ఎందుకు ప్రియారిటీ ఇవ్వడం లేదనేది చర్చనీయాంశంగా మారింది. ఎమ్మెల్యే మేఘారెడ్డి దూకుడుగా వ్యవహరిస్తూ ఉండడంతో తన కుమారుడు ఆదిత్యరెడ్డి రాజకీయ భవిష్యత్తుకి బలమైన పునాదులు వేయాలనుకున్న చిన్నారెడ్డికి ఆదిలోనే హంసపాదు అన్నట్లుగా తయారైందట పరిస్థితి. అలాగే అనుచరులకు పదవులిప్పించే విషయంలోనూ ఆయనకు చేదు అనుభవమే ఎదురైంది. డీసీసీ అధ్యక్షుడి విషయంలోనూ తన వర్గం వారికి న్యాయం చేసేందుకు ఆయన చెమటోడుస్తున్న పరిస్థితి. ఒకవేళ డీసీసీ ఎంపికలో మేఘారెడ్డి వర్గానికి గనక అనుకూలంగా అధిష్టానం నిర్ణయం తీసుకుంటే మరోసారి చిన్నారెడ్డి అసంతృప్తి అగ్నిపర్వతంలా బద్దలయ్యే ప్రమాదం లేకపోలేదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఈసారి మరింత గట్టిగానే అసంతృప్తిని వెళ్లగక్కే అవకాశముందని టాక్. మరి ఏం జరుగుతుందో చూడాలి.